హలో వియర్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక కొన్ని మంచి మనీ సేవింగ్ వీడియోస్ టిప్స్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియోలో ఆల్మోస్ట్ ఒక 20-20 పైనే టిప్స్ చెప్తాను. అట్లీస్ట్ మీరు ఈ 20 టిప్స్లో ఒక 5-6 పాటించినా కూడా చాలండి. ఎందుకంటే ఒకేసారి విన్నవన్నీ పాటించలేము, చిన్న చిన్నగా అలవాటు చేసుకోవాలి. సో లేట్ చేయకోకుండా టిప్స్ లెక్కైతే వెళ్ళిపోతాను. సో మొదటిది వచ్చేసి మనము ఒక కిరాణా సరుకులకు కానీ, కొనే పండ్లకు కానీ, కూరగాయలకు కానీ ఒక మంత్ అంతా మనం క్యాల్కులేట్ చేసుకోవాలి. ఎంత ఖర్చు అవుతుంది మనం పెట్టి, అంటే ఇంట్లో మనుషుల్ని బట్టి ఖర్చు ఎక్కువ అవుతుంది. ఇద్దరున్న వాళ్ళకైతే ఒక రకమైన ఖర్చు, ముగ్గురున్న వాళ్ళకి ఒక ఖర్చులు వస్తుంది. సో మన ఇంట్లో ఉండే జనాభాను బట్టి, మనం తినేదాన్ని బట్టి మనకి ఎంత ఖర్చు అవుతుందో నోట్ చేసుకోండి. ఈ కిరాణా సరుకులకి, కూరగాయలకి, పండ్లకి అవి ఇప్పుడు సపోజు 20,000 అవుతుంది అనుకోండి. 20,000 అవుతుంటే నెక్స్ట్ మంత్ ఆ 20,000 బడ్జెట్ని మించి మీరు పెట్టకూడదు. వీలైతే తగ్గించాలి, కానీ అంతకు మించి పెట్టుకోకుండా ఉండేదానికి ట్రై చేయాలి. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి దాని మీద కంట్రోల్ వస్తుంది. అమ్మా ఇంకా 20,000కు మించి పెట్టకూడదు, ఇంతకంటే బడ్జెట్ పోకూడదు. సో ఇప్పుడు ఒక నెలలో ఒకసారి 10,000కి సరుకులు కొన్నాము. సరుకులు కొన్న తర్వాత నెక్స్ట్ మనం ఏమి కూడా ఇంకా 10,000 ఉంది ఈ మంత్ వరకు, ఇంకొక 10,000కే కొనాలి, అంతకు మించి వెళ్ళకూడదు అనేది వస్తుంది. సో దీనివల్ల ఆటోమేటిక్గా ఒక కంట్రోల్ అనేది మనకు తెలియకోకుండానే ఆ ఖర్చుల మీద మనకు కంట్రోల్ వచ్చి ఒక వేస్టేజ్ అనేది తగ్గిస్తాము. అలాగే ఇంట్లో వేస్టేజ్ కూడా అంటే కూరగాయలు కానీ పాడవకోకుండా చూసుకుంటారు. కిరాణా సరుకులు కానీ ఏవైనా కానీ పాడవడం తగ్గించి savings మీద మనకు కొంచెం ఫోకస్ వస్తుంది. సో రెండవ పాయింట్ వచ్చేసి మనము చాలామంది చేసే తప్పు ఏంటంటే మనీ శాలరీ అనేది పడగానే మన అకౌంట్లో ముందు ఖర్చు చేసేద్దాం, ముందు మనకున్న అవసరాలన్నీ తీర్చేసుకుందాము, ఈ అవసరాలన్నీ తీరిన తర్వాత చూద్దాంలే savings గురించి అనుకుంటాము. ఎంత అమౌంట్ వచ్చినా, ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు వచ్చినా కూడా మన అవసరాలన్నిటికీ తీరవండి. ఖర్చు పెడుతుంటేనే ఏదో ఒక అవసరం వస్తూ ఉంటుంది, అది మిగలదండి. దాంతో మనం savings చేయలేం. సో మనము శాలరీ రాగానే అందులో అట్లీస్ట్ కొంచెం అమౌంట్ని మనం తీసేసి savings కిందకి పెట్టేసేయాలి. మనము దీనికి ఈ savings చేయడానికి ఒక ట్రిక్ వాడేయండి. మనకి ఒక అకౌంట్ ఉంటుంది, శాలరీ పడే అకౌంట్. శాలరీ పడే అకౌంట్ కాకుండా ఇంకొక అకౌంట్ మెయింటైన్ చేయండి. ఆ బ్యాంక్ అకౌంట్కి, క్రెడిట్ కార్డు కానీ లేకపోతే ఏది అంటే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఏటీఎం కానీ తీసుకోకండి. జస్ట్ అకౌంట్ మాత్రమే ఓపెన్ చేసి పెట్టేసుకోండి. మీరు వస్తూనే మీ శాలరీ పడిన వెంటనే అందులోంచి కొంత అమౌంట్ని ఆ బ్యాంక్కి ట్రాన్స్ఫర్ చేసేయండి ఆ అకౌంట్కి. సో అట్లా చేసినప్పుడు దానికి మనకి క్రెడిట్ కార్డు, పేటిఎం, ఫోన్పే ఏది లేదు కాబట్టి అకౌంట్ నుంచి మనము విత్డ్రా చేసేయము, చేసేయకుండా అలానే ఉంచుతాము. దానివల్ల మనకి savings అనేది ఎక్కువ అవుతుంది. అలా కాకోకుండా ఈ అకౌంట్లోనే ఉంచేసామనుకోండి, ఏదో ఒక అవసరం వచ్చేసింది వాడేస్తాము. వచ్చిన వెంటనే ఇంకొక అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకున్నామనుకోండి, దానికి ఏటీఎం ఏది లేకపోవడం వల్ల మనము తక్కువ ఛాన్సెస్ ఉంటుంది అంటే తీసేయడం. అదే మనకి ఏదైనా ఎమర్జెన్సీగా వచ్చిందంటే కనుక బ్యాంకుకి వెళ్ళి విత్డ్రా చేసుకుంటాం. ఇలా ఒక సపరేట్ అకౌంట్ మెయింటైన్ చేయడం అనేది చాలా మంచి అలవాటండి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనకి ఒక తంబు రూల్ అనేది ఉందండి. అంటే మనకు వచ్చిన శాలరీని 3గా డివైడ్ చేయాలి. ఏంటి, ఒక 50%, 30% అండ్ 20%. ఈ 50% వచ్చేసి మన అవసరాలకి, అంటే చెప్పాను కదా మన అవసరం అంటే గ్రాసరీస్, వెజిటేబుల్, ఇంట్లోకి కావాల్సిన సంథింగ్ అవసరాలకి. ఒక 30% కోరికలు, అంటే మనకు కూడా మూవీకి వెళ్ళాలి, షాపింగ్ చేయాలి, ఇలా ఉంటాయి కదా, అలా ఒక 30%. ఇంకా 80% అయిపోయింది. ఇంకా రిమైనింగ్ 20%. అట్లా 20%ని సేవింగ్ చేయాలి. ఇది నేను చెప్పే రూల్ అయితే కాకపోయినా మన నిపుణులు అయితే చెప్తున్నారండి. అట్లీస్ట్ సంపాదించిన దాంట్లో 20% అయినా మనం savings చేయాలి. ఒకవేళ మీకు ఇంత మేము చేయలేకున్నాము అన్నట్లయితే మొదట్లో మనం సంపాదించిన దాంట్లో ఒక 5% సేవింగ్ చేయండి. అప్పుడు మనకేమవుతుంది, savings అనేది మనం అలవాటు పడతాం. తర్వాత ఒక 10%, తర్వాత కొంచెం 12% అట్లా పెంచుకుంటా వెళ్ళి అట్లీస్ట్ ఒక 20% అయినా మినిమం సేవింగ్ చేయాలి. సో మొదట్లో చిన్నగా సేవింగ్ స్టార్ట్ చేసిన తర్వాత కొంచెం దాన్ని పెద్దగా పెంచేసుకోండి. నెక్స్ట్ మనము బయటికి వెళ్ళేటప్పుడు అంటే షాపింగ్కి వెళ్ళేటప్పుడు కానీ కిరాణా సరుకులు తెచ్చుకునే దానికన్నా వెళ్ళేటప్పుడు ముందే ఇంట్లో భోజనం చేసి లేకపోతే టిఫిన్ చేసి వెళ్ళినట్లయితే మనం బయటికి వెళ్ళి తినాల్సిన అవసరం ఉండదు. అంటే ఒక ప్లానింగ్ ప్రకారం వెళ్ళాలి. ఇలా చేయాలంటే ముందే మనము షాపింగ్కి వెళ్ళాలన్నప్పుడు ఇంట్లో తినేసి వెళ్ళినట్లయితే అనవసరం మళ్ళీ బయట తినాల్సిన అవసరం ఉండదు. దానివల్ల అనవసరమైన ఖర్చులు తగ్గుతాయండి. అలాగే మనం బయటికి వెళ్తాం కదా, ఇప్పుడు షాపింగ్ కానీ లేకపోతే ఆఫీస్కి కానీ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు లేకపోతే బయట కాఫీ తాగినప్పుడు చేసే ఖర్చులని ఒక మొబైల్లో కానీ లేకపోతే ఒక చిన్న నోట్ ప్యాడ్లో కానీ ఎక్కడైనా నోట్ చేసుకోండి అండి. నోట్ చేసుకున్నట్లయితే మనకనేది మంత్ ఎండ్లో ఇట్లా చిన్న చిన్న అమౌంట్లు ఎంత ఖర్చు చేశాము ఏంటనేది మనకు ఒక ఐడియా వస్తుంది. అలా నోట్ చేసుకోకుండా ఈడ 10 రూపాయలే కదా, ఈ 50 రూపాయలే కదా అన్నట్లయితే ఈ 10 రూపాయలు 50 రూపాయలే ఇయర్కి వచ్చేసరికి చాలా ఖర్చు అవుతుంది. సో మనకంటూ మనం ఎంత ఖర్చు చేస్తున్నాం వేస్టేజ్ ఈ చిన్న చిన్న ఖర్చుల్ని అనేది తెలుసుకోవడానికి ఇలా నోట్ చేసుకుంటే ఈజీ అవుతుందండి. అలాగే మార్కెట్కి వెళ్ళేటప్పుడు కానీ కిరాణా సరుకులకు కానీ వీటికి వెళ్ళేటప్పుడు ఒక మీరు లిస్ట్ తయారు చేసుకుని ఆ లిస్టు ప్రకారం బై చేసినట్లయితే కనుక మీకు అనవసరమైనది కొనడం తగ్గుతుంది. దానివల్ల మనకి ఒక సర్టెన్ అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. అలాగే కొంతమందికి బ్రాండెడ్ వస్తువులంటే చాలా ఇష్టం ఉంటుంది. ప్రతిదీ బ్రాండెడ్ బ్రాండెడ్ కొనాలనుకుంటుంటారు. ఈ బ్రాండెడ్ వస్తువులు ఏంటంటే ఎక్కువగా రేటు ఉంటాయి. ఈ బ్రాండెడ్ వస్తువులకు బదులు మనం జనరిక్ కానీ స్టోర్ బ్రాండ్లలో కొన్నట్లయితే మంచిదండి. అలాగే బ్రాండెడ్ వస్తువులనైనా ఒక్కొక్కసారి ఆఫర్స్ వదులుతుంటారు కదా, అలాంటి ఆఫర్స్ టైంలో కొన్నామంటే కొంచెం ఏదో కొద్దిగైనా తగ్గుతుంది. అలాగే ఒక్కొక్కసారి కొంతమంది వారం వారం బయటికి వెళ్తూ ఉంటారు భోజనానికి, రెస్టారెంట్లకు కానీ. వారం వారం వెళ్ళకోకుండా మంత్కు ఒక్కసారి వెళ్ళినట్లయితే మంచిది. ఎందుకంటే మనం ఫ్యామిలీతో స్పెండ్ చేసినట్లు ఉంటుంది, బయట తినేసినట్లు ఉంటుంది. అలా కాకుండా ప్రతి వారం వెళ్ళినట్లయితే అది కూడా మనకు బోరు కొట్టేస్తుంది. దాంతో మనకు అంత మన అమౌంట్ వేస్ట్ అవుతుంది, మన ఆరోగ్యం పాడవుతుంది, మన మనీ కూడా సో వేస్ట్ అవుతుంది. అలా కాకుండా మంత్కు ఒకసారి పెట్టేసుకోండి, బాగుంటుంది, మనం గడపడానికి బాగుంటుంది, మన ఆరోగ్యం బాగుంటుంది, అన్నీ మన అమౌంట్ కూడా సేవ్ అవుతుంది. అలాగే మనము ఆఫీస్కి అందుకు వెళ్ళేటప్పుడు రోజు బయటే తినకోకుండా కొందరికి పొద్దున్నే కుదరకోకపోవచ్చు అంటే చేయడానికి. అలా కాకుండా కొంచెం పాసిబిలిటీ చూసుకొని రోజు బాక్స్ పెట్టిస్తుంటే సరిపోతుంది. ఎందుకంటే బయట తిన్నామంటే రోజుకు సపోజ్ 100 రూపాయలు అవుతుందనుకోండి, 100 రూపాయలది మనం బయట తింటున్నాము. అదే ఇంట్లో చేసుకున్నట్లయితే కనుక 30 రూపాయలతోనే అయిపోతుంది. 100 రూపాయలు బయట అమౌంట్కి మనం ఇంట్లో అదే రైస్ని కానీ ఏదైనా కానీ సారీ 30 రూపాయలకే అయిపోతుంది. సో బయట తినడం అవాయిడ్ చేసి ఇంటి వస్తువుని లంచ్కి కానీ అట్లా తీసుకెళ్ళినట్లయితే చాలా అమౌంట్ సేవ్ అవుతుందండి. అలాగే ఏదైనా ఒక పెద్ద వస్తువు కొనేటప్పుడు 24 గంటల నుండి ఒక 48 గంటల వరకు మీరు టైం పెట్టుకోండి. నేను ఈ వస్తువు సపోజ్ నేను ఒక కారు కానీ ఏదైనా కొనాలనుకుంటున్నాను, లేకపోతే ఏదైనా ఫ్లిప్కార్ట్లో కానీ ఏదైనా ఒక వస్తువు ఒక కాస్ట్లీ ఐటమ్స్ కొనాలన్నప్పుడు దాన్ని కార్ట్కి యాడ్ చేసి ఒక 24 to 48 hours wait చేయండి. అది అప్పుడు వెయిట్ చేసిన తర్వాత కూడా మీకు నాకు కంపల్సరీ కావాలి అన్నట్లయితే మాత్రమే కొనండి. దీనివల్ల మనం ఒక్కొక్కసారి అనవసరంగా ఏదో కొంటుంటాం ఆవేశంలో, తర్వాత దానివల్ల ఏం ఉపయోగం లేదే అనిపిస్తూ ఉంటుంది. సో అలా కాకోకుండా కొద్దిగా వెయిట్ చేయండి పెద్ద వస్తువు కొనేటప్పుడు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనము మూవీస్కి కానీ మాల్కి కానీ వెళ్ళే బదులు ఏదన్నా public places and public parks కానీ అట్లాంటి వాటికి వెళ్ళినా కూడా మనకి అమౌంట్ సేవ్ అవుతుంది. అంటే ఇప్పుడు సినిమాకి వెళ్ళినా కూడా ఈ రోజుల్లో సినిమా టికెట్స్ అనేది చాలా రేట్స్ ఉంటున్నాయి. అక్కడికి పిల్లల్ని తీసుకెళ్ళామంటే వాళ్ళు మనం తీసుకెళ్ళేటప్పుడు మనల్ని ఏమీ తీసుకెళ్ళనివ్వరు. అంటే చిప్స్ కానీ, వాటర్ బాటిల్ కానీ, ఈ కూల్ డ్రింక్స్ అవన్నీ పిల్లల్ని కంపల్సరీ మనం లోపల కొనాల్సిందే. అవి ఎన్ని రోజులువి స్టోర్ అయి ఉంటాయో తెలియదు. మళ్ళీ లోపల వాళ్ళ షాప్లోనే కొనాలి కాబట్టి చాలా కాస్ట్ ఉంటాయి. దానివల్ల మన హెల్త్ పాడవుతుంది, అమౌంట్ వేస్ట్ అవుతుంది. దాని బదులు ఎప్పుడో ఒకసారి వెళ్ళినట్లయితే సినిమాకు మంచిది. వారం వారం కొత్త సినిమా రిలీజ్ అయినప్పుడల్లా వెళ్ళామంటే మన అమౌంట్కి అసలు savings అనేది ఉండవండి. ఇంట్లో ఫ్యాన్లు, లైట్లు అవసరం లేనప్పుడు వాటిని ఆఫ్ చేసి ఉంచినట్లయితే కనుక మనకనేది పవర్ బిల్లు తక్కువ వస్తుంది. ఇది కూడా ఒక సేవింగే అండి. చూడ్డానికి సిల్లీగా అనిపించవచ్చు, నిజంగా ఇది మనకు అవసరం లేనప్పుడు ఇప్పుడు ఆన్ చేసామంటే అట్లీస్ట్ ప్రతి నెల ఒక 100 తగ్గినా కూడా 12 నెలలకి 1200 తగ్గుతుంది కదా. ఇది కూడా ఒక పాయింట్ గుర్తుపెట్టేసుకోనండి. అలాగే మనము క్రెడిట్ కార్డులు ఇవి వాడినప్పుడు క్యాష్ బ్యాక్ ఆఫర్లు కొన్ని వస్తుంటాయి. ఆ పాయింట్లను మనం తెలివిగా ఉపయోగించుకోవాలి. ఎప్పుడైనా షాపింగ్ చేసేటప్పుడు మళ్ళీ ఆ పాయింట్స్ని యూజ్ చేసి కొన్నట్లయితే మనకి కొంచెం ఏదో ఒక అమౌంట్ తగ్గుతుంది. ఇప్పుడు ఫ్లిప్కార్ట్లో కూడా ఆర్డర్ చేసినప్పుడు ఒక సూపర్ కాయిన్స్ అలా ఇస్తుంటారు. నెక్స్ట్ టైం ఆర్డర్ చేసినప్పుడు ఆ సూపర్ కాయిన్స్ని మనం యూజ్ చేసుకున్నామంటే ఒక 30 రూపీస్ ఎన్ని సూపర్ కాయిన్స్ ఉంటే కనుక అంత అమౌంట్ అనేది లెస్ అవుతుంది. సో కొంచెం షాపింగ్ చేసేటప్పుడు కూడా కొన్ని తెలివిగా కొన్ని ఆఫర్స్ ఉంటాయి. ఈ కోడ్ని యూజ్ చేస్తే ఇంత అమౌంట్ లెస్ అవుతుంది అట్లా కొన్ని అలా బై చేసినా కూడా మనకి ఒక 100 200 తగ్గినా కూడా మేలే కదా. మనం ఇప్పుడు 2000 వస్తువు కొన్నప్పుడు వితౌట్ ఆఫర్ యూజ్ చేయకుండా 2000 పెట్టే బదులు ఏదైనా ఆఫర్ యూజ్ చేసి కొన్నట్లయితే 1800 అలా వచ్చినా కూడా బెటర్ కదా. సో చూసి కొంచెం తెలివిగా పాయింట్స్ని యూజ్ చేసినట్లయితే కొంత సర్టెన్ అమౌంట్ సేవ్ అవుతుంది. అలాగే ఏదైనా ఇంటివి చిన్న చిన్న రిపేర్లు ఉన్నప్పుడు పాసిబిలిటీ ఉంటే మనమే చేసుకోవడం కూడా ఒక సేవింగే అండి. చిన్న చిన్న దాటికి ప్లంబర్ని కొన్ని అంటే మనకు ఇంట్లో చేసుకోగలిగిన వాటివి మనం చేసుకుంటే కనుక అమౌంట్ మిగులుతుంది. ఎందుకంటే ఒక చిన్న పని ఒక రిపేరుకు ఒక ప్లంబరు ఏది వచ్చినా కూడా వందల్లో వేలల్లో అడుగుతుంటారు. మనకి పాసిబిలిటీ ఉంటే మనమే చేసుకోవడం కూడా ఒక సేవింగ్ కిందకే లెక్కే. అలాగే మనము ఆఫీస్కి ప్రతిరోజు మన ఓన్ వెహికల్లో వెళ్ళినట్లయితే ఎక్కువ అంటే ఎక్కువ అమౌంట్ అవుతుంది. దాని బదులు మనము పబ్లిక్ వెహికల్ని యూజ్ చేసినట్లయితే తక్కువ అమౌంట్ అవుతుందండి. అలాగే మన ఆదాయాన్ని పెంచుకోవడానికి పార్ట్ టైమ్ జాబ్స్ ట్రై చేయాలండి. దీనివల్ల ఆ పార్ట్ టైమ్ జాబ్ని మన savings కిందకి పెట్టుకోవచ్చు. ఒకవేళ మనకు శాలరీ తక్కువ వస్తుంది, ఆ శాలరీ వచ్చినది సరిపోవట్లేదు, అలాగే ఏదైనా పార్ట్ టైం జాబ్ వెతుక్కున్నట్లయితే కనుక వచ్చిన పార్ట్ టైం జాబ్ అమౌంట్ని మనము సేవింగ్స్కి సేవ్ చేసుకోవచ్చు. అలాగే మనం కొత్త స్కిల్స్ ఏమన్నా నేర్చుకోవడం కూడా మంచిదండి. ఎందుకంటే మన దగ్గర ఒక స్కిల్ ఉందంటే కనుక ఖచ్చితంగా ఎప్పుడో ఒకసారి ఉపయోగపడుతుంది. దాంతో కూడా ఒక అమౌంట్ సంపాదించవచ్చు.
అలాగే వారంలో ఒకరోజు నో స్పెండ్ డే అని పెట్టుకోండి. అట్లీస్ట్ మంత్‌కు ఒక్కసారైనా ఇది పెట్టుకున్నట్లయితే మనము ఆ రోజు ఎలాంటి ఇంకా అత్యవసర పరిస్థితి వచ్చినప్పుడు మాత్రమే ఖర్చు చేయాలి. అలా కాకుండా ఏదైనా చిన్నది కొనాలనుకున్నప్పుడు ఈరోజు నో స్పెండ్ డే కదా అనేసి సైలెంట్ అవుతాము. సో అలా అట్లీస్ట్ నెలకు ఒక్కసారైనా పెట్టుకొని ఈ పద్ధతి ఫాలో అయినట్లయితే ఆ రోజు ఒక్క రూపాయి ఖర్చు పెట్టుకోకుండా ఉండడం కూడా మంచిదే అండి. అలాగే మనము టీవీలు, చార్జర్లు, అది మొబైల్ చార్జర్లు కానీ, రైస్ ఇది కుక్కర్లు కానీ ప్లగ్గులు తీసేయకుండా అలానే వదిలేస్తున్నారు. దాని బదులు మనకి ఎంతో కొంత పవర్ని అది కన్సంప్షన్ చేస్తుంటుంది. దాని బదులు ఆ ప్లగ్గులు రిమూవ్ చేసామనుకోండి, దానివల్ల కూడా మనకి పవర్ బిల్ అనేది తక్కువ వస్తుందండి. అలాగే ఏదైనా ఒక వస్తువు కొనేటప్పుడు అంటే రైస్ ప్యాకెట్ ఇలా కొనేటప్పుడు బల్క్లో తీసుకునేది బెటరు. సింగిల్ సింగిల్ తీసుకున్నామనుకోండి, కేజీలు 2 కేజీ 3 కేజీలు తీసుకుంటా ఉంటే కేజీల వైజ్ అయితే కనుక ఎక్కువ అమౌంట్ అవుతుంది. దాని బదులు మనకు బల్క్ అంటే ఒక 25 కేజీ 50 కేజీస్ కొన్నట్లయితే కొంచెం అమౌంట్. అలాగే సబ్స్క్రిప్షన్లు తీసుకోకపోవడం అండి. ఈ రోజుల్లో చాలామంది ఓటీటీలు చాలా సబ్స్క్రిప్షన్లు తీసుకుంటున్నారు, యోగా కానీ జిమ్ములు కానీ వీటికి వాటికి. కానీ వాటిని సరిగ్గా యూజ్ చేసుకోవట్లేదు. సరిగ్గా యూజ్ చేసుకోనప్పుడు మనం తీసుకోకపోవడమే బెటర్ అని నా ఒపీనియను. దాని బదులు ఇంట్లోనే యూట్యూబ్లో చూసుకొని ఒక యోగా కానీ ఏదైనా మనం ప్రాక్టీస్ చేసినట్లయితే, మనకున్న అంటే కొంచెం అవగాహన ఉన్నట్లయితే మనకి ఇంట్లోనే చేయడం బెటరు. దానివల్ల చాలా అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. అలాగే ఈరోజు వెయిట్ లాస్ కోసం చాలామంది ఏవేవో పౌడర్లు అవి ఇవి యూజ్ చేస్తుంటారు ఎంతో ఖర్చు చేసి. మన ఇంట్లోనే న్యూట్రిషన్ పౌడరు ఇప్పుడు యూట్యూబ్లో కానీ ఇలా చూసుకొని ఇంట్లో న్యూట్రిషన్ పౌడర్ కానీ ఇలా తయారు చేసుకున్నట్లయితే కూడా మనకి చాలా అమౌంట్ సేవ్ అవుతుంది.
మీకు ఈ వీడియోలో చెప్పిన టిప్స్ ఎలా అనిపించాయో, మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే
ఇంట్లో కూర్చొని 40,000కు పైగా ఎలా సంపాదించాను అనేది ఒక వీడియో చేశానండి. అది ఆల్మోస్ట్ 46,000 మంది చూశారు. మీరు కూడా ఎవరైనా చూడని వారు ఉంటే ఆ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఆ వీడియోని కూడా చూసేయండి. నెక్స్ట్ వీడియోతో.